ఈరోజు దేవుని వాక్యం యెషయా నలభై మూడవ అధ్యాయం పన్నెండవ వచనం. ప్రకటించువాడను నేనే, రక్షించువాడను నేనే, దాన్ని గ్రహింపచేయువాడను నేనే. హల్లెలూయా. దేవుని వాక్యము దేవుడే ప్రకటిస్తాడు, దేవుడే గ్రహింపచేసి దేవుడే ప్రతి ఒక్కరిని విడిపిస్తాడు. అన్ని విషయంలో రక్షణతో దీవిస్తాడు. రక్షణతో అలంకరించడానికి దేవుడే ప్రకటిస్తున్నాడు. ప్రకటిస్తున్న దేవుని వాక్యము రక్షిస్తుంది. రక్షిస్తున్న వాక్యము మనని అన్ని విషయంలో ఆశీర్వదిస్తుంది. వింటున్న వాక్యము మనకి గ్రహింపచేసి మనను ఉన్నతంగా దీవిస్తుంది, ఆశీర్వాదంలోనికి నడిపిస్తుంది. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము. తండ్రి, నువ్వు ప్రకటిస్తుండగా నీ కార్యములు జరిగిస్తున్నావు. ప్రతి ఒక్కరిని రక్షిస్తున్నందుకు వందనములు. ప్రతి బాధ నుంచి, భయముల నుంచి, దిగుల నుంచి విడిపించి అనేకులకి నీ వాక్యము గ్రహింప చేయడానికి నువ్వు ప్రకటిస్తున్నందుకు వందనములు. యేసయ్యా, మరి ఎవరైతే బాధపడుతున్నారో వారి బాధల నుంచి వారిని విడిపించు, వారి బంధకంలో నుంచి విడిపించు. వారి ఎవరైతే యేసయ్యా వాళ్ళ పనులు ఆగిపోయినాయో వాళ్ళ పనులన్నీ జరుగులాగా వారిని దీవించి ఆశీర్వదించి రక్షిస్తున్న దేవా నీకు వందనములు. ప్రతి ఒక్కరి బాధని నైనా సంతోషంగా మార్చి, వారి దుఃఖాన్ని నాట్యంగా మార్చి వారి జీవితంలో నీ కార్యములు జరిగిస్తున్నందుకు వందనములు. ఎవరైతే యేసయ్య మరి ఉద్యోగం కావాలని నైనా వారు ఎదురు చూస్తున్నారో వారికి చక్కని ఉద్యోగాన్ని ఇచ్చి వారి జీవితాన్ని కట్టమని ప్రార్థిస్తున్నాను. వివాహము జరగని వారికి వివాహము జరిగించు, సంతానము లేని వారికి సంతానాన్ని కలగజేయి. అయ్యా, వారి జీవితంలో ఏదైతే కోల్పోయినారో రెండింతలు కలగజేసి నీ ఆశీర్వాదముతో దీవించేది నీ ప్రేమ. నీ ప్రేమతో ప్రతి ఒక్క బిడ్డని లేవనెత్తి ఆశీర్వదించి ఉన్నతంగా దీవిస్తున్న దేవా నీకు వందనములు. ఎవరైతే ఇంకా ఏ విషయంలో ఎక్కడ బాధపడుతున్నారో, ఎక్కడ ఇబ్బంది పడుతున్నారో, ఎవరెవరైతే యేసయ్య అన్యాయంగా బాధపడుతున్నారో ఆ అన్యాయం నుంచి విడిపించి వారికి న్యాయము జరిగించమని ప్రార్థిస్తున్నాను. న్యాయము చేయుట నీకు ఇష్టము తండ్రి. ప్రతి ఒక్కరికి న్యాయము చేసి అన్యాయం నుంచి విడిపించి ప్రతి ఒక్కరి జీవితంలో నీ కార్యములు జరిగించు. ప్రతి ఒక్కరికి గ్రహింపజేసి ప్రకటించి వారిని దీవి రక్షిస్తున్న తండ్రి నీకే వందనము. పాడైన జీవితాలని బాగు చేసి, బాలేని జీవితాలని బాగు చేసి వారి జీవితంలో నీ కార్యములు జరిగించు. యేసయ్యా, ఇంకా నీ వాక్యం ఎవరికి ప్రకటించబడాలో, ఎవరు రక్షించబడాలో, ఎవరు విడిపించబడాలో, ఎవరు ఎక్కడ అన్యాయంగా బాధపడుతున్నారో యేసయ్యా వారందరినీ విడిపించి నీ కార్యములు వారి జీవితంలో జరిగించు. అయ్యా, వారికి నీ వాక్యాన్ని ప్రకటింపచేయి. నీ పిల్లలని నీ ప్రజలని పంపించి వారి ప్రతి బంధకం నుంచి, బాధల నుంచి విడిపించి వారి జీవితంలో నీ ఆనందాన్ని, సంతోషాన్ని విడుదల చేసి నీ కార్యములు జరిగిస్తున్న దేవా నీకు వందనములు. బాధపడుతున్న ప్రతి ఒక్కరికి విడుదల కలగజేసి వారందరినీ దీవెనలతో దీవిస్తున్న యేసయ్యా నీకు వందనములు చెల్లించుకుంటూ సర్వశక్తి గల యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడే ప్రకటించువాడు, రక్షించువాడు, దాన్ని గ్రహింపచేవాడు. ఇంత గొప్ప వాక్యముని దేవుడు అందరికీ ఉచితంగా ప్రకటిస్తున్నాడు. ఇంత గొప్ప ఆశీర్వాదాన్ని అనుభవిస్తున్న వారు ధన్యులు, అనుభవించబోతున్న వారు ధన్యులు, విన్నవారు ధన్యులు, వినబోతున్న వారు ధన్యులు. దేవుని వాక్యము ప్రతి జీవితాన్ని బాగుపరుస్తుంది. హల్లెలూయా, ఆమేన్.